జనసేనలో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ తర్వాత మూడో స్థానంలో ఉన్న పవన్ సోదరుడు nagababuకు రాజకీయ ఆలోచనలు ఉన్నా వాటిని సరిగ్గా అమలు చేయలేకపోవడం, స్థిరత్వం లేకపోవడం, సరైన ప్రణాళిక, వ్యూహాలు కొరవడంతో చట్టసభల్లోకి వెళ్లే అవకాశం దక్కడం లేదు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం నుంచి జనసేన తరపున లోక్సభకు పోటీ చేసిన nagababuకు రెండున్నర లక్షల ఓట్లు వచ్చినా గెలుపు సాధ్యపడలేదు. అక్కడ రఘురామకృష్ణంరాజు గెలవగా ఈయన ఏకంగా మూడో స్థానంలో మిగిలిపోయారు. ఈసారైనా చట్టసభల్లో అధ్యక్ష అనాలన్నది ఆయన ఆశగా కనిపిస్తుంది. చిన్న చితక యాక్టర్లు, చోటా మోటగాళ్లు కూడా ఎమ్మెల్యేలు అవుతున్నారు. కానీ మెగా బ్రదర్ అనే బ్రాండ్ ఉన్న నాకేం తక్కువ, నేను గెలుస్తానే ధీమాలో ఆయన ఉన్నారు. తన కోరికను నెరవేర్చుకునే కృషి, పట్టుదల అవేమీ లేవు. దీంతో ఆయన కోరిక నెరవేరడం లేదు. ఈసారైనా గెలవాలన్న ఆయన లోక్సభకు పోటీ చేస్తారని అంటున్నారు. అయితే గతంలో కాపులు ఎక్కువగా ఉంటారన్న లెక్కతో నరసాపురంలో పోటీ చేసి దెబ్బతిన్న nagababu ఈసారి రూటు మార్చాలని అంటున్నారు. ఏకంగా మూడు జిల్లాలు మారి అనకాపల్లికి రావడానికి ప్లాన్ చేస్తున్నారు. అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు రూటు వేస్తున్నట్టు ఆయన కదలికలు స్పష్టం చేస్తున్నాయి. ఆయన ఇటీవల విశాఖలో కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. దానికి తోడు కాపు నాయకులు, వ్యాపారాలు, పారిశ్రామికవేత్తలతోనూ సైతం తరచూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఇంకా నిధుల వసూళ్లు వంటి పనుల్లో ఆయన యాక్టివ్ గా ఉన్నారు. ఇందులో భాగంగా పెందుర్తి, యలమంచిలి నియోజకవర్గాల్లో ఆయన పర్యటిస్తున్నారు. ఈ మధ్యనే వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు రాజీనామా చేసి జనసేనలో చేరారు. ఆయన పెందుర్తిలో పోటీ చేస్తారని ఈ మేరకు పవన్ సైతం హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అందుకే ఇద్దరికీ ప్రయోజనం కలిగేలా nagababu సైతం పెందుర్తిలో పర్యటిస్తున్నారు. అయితే ఇదే పెందుర్తి టికెట్ తనకు కావాలని మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ నుంచి అదీప్ రాజు ఎమ్మెల్యేగా ఉండగా తాజాగా మంత్రి గుడివాడ అమర్ను ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో పెందుర్తి పోరు మంచి రసకందాయకంగా ఉంటుందని తెలుస్తుంది.